జీవము గలవారై ఉంటారు. అంత మాత్రమే కాకుండా నిత్య జీవము గలవారై ఉంటారన్న. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా చెబితే దేవుడు నా మనవి ఆలకించాలని, దేవుడు నాలో నివసించాలని మీరు ఎంతమంది అనుకుంటున్నారు, ఎంతమంది కోరుతున్నారు? నేను దేవుడు నాలో జీవించాలి, నేను ప్రార్థన చేసిన వెంటనే దేవుడు జవాబు ఇచ్చేయాలి అని ఎంతమంది ఆశిస్తున్నారు? జవాబు ఇచ్చేయాలి అని ఎంతమంది ఆశిస్తున్నారు? లేకపోతే నేను ప్రార్థన చేసిన దేవుడు జవాబు ఇవ్వకూడదు అన్న వరకు ఎంతమంది ఇలాగ అడిగిన ఆయన చెప్తారేమో అని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చేయగానే నాకు ప్రార్థన జవాబు వచ్చేయాలి అని అంటే ఏం చేయాలి? అధ్యాయము యోహాను సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో, మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకు ఏది ఇష్టమో అది అడగండి. అబ్బబ్బబ్బ, ఇది ఎవరైనా అంటారండి? మీకు ఏది ఇష్టమో అది అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది. అంటే అంతకంటే ధన్యత ఇంకొకటి ఎవరు చెప్పింది? ఎందుకు ఒక ముఖ్యమంత్రి లాస్ట్ టైం ఉన్న ముఖ్యమంత్రి నేను భుజము తట్టి నేను ఉన్నాను అంటే పొంగిపోతాడు కదండి. ఇలా భుజము తట్టి నేనున్నాను, నేను చూసుకుంటాను అంటేనే పొంగిపోతాడు కదా. మంత్రి నాకు చెప్పేది, ముఖ్యమంత్రి నాకు చెప్పాడు నేను ఉన్నాను అన్నాడు, నన్ను అన్ని చూసుకుంటాడు అన్నాను అని మనం పొంగిపోతాం కదా. ఒక ముఖ్యమంత్రియే, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి నేను ఉన్నాను, సర్వస్వం నేను చూసుకుంటానంటే అంత ధైర్యం వచ్చేస్తే ఆ దేవదేవుడు నీకు మాట ఇస్తే నీకు ఎంత ధైర్యం రావాలి? స్తోత్రం చెప్పట్లేదు మీరు. నువ్వు ప్రార్థన చేయగానే ఆ ప్రార్థనకు జవాబిస్తానని వాగ్దానం చేసింది ఎవరో? ఒక ముఖ్యమంత్రి కాదు కదా, ఒక రాష్ట్రానికి ఒక దేశానికి ప్రధానమంత్రి కాదు కదా, ప్రపంచానికే రారాజు. దేవునికి స్తోత్రం.